హరి అసలు తప్పు ఎక్కడ జరిగింది హరి? అసలు నువ్వు నువ్వే నువ్వు కూడా అక్కడ ఉండింటే హరి నీకు కూడా అర్థమైంది. అసలు నువ్వు కూడా ఒకసారి చూడు, ఒకసారి మొత్తం వీడియో క్లిప్పింగ్స్ అంతా కూడా. నేను అక్కడికి వెళ్ళేసరికి నన్ను తీసుకొని పోయింది కలెక్టరు, ఎస్పీ, నన్ను వీళ్ళందరూ తీసుకొని పోయినారు. ఆ హాల్, లేకపోతే ఆ హాల్ ఎక్కడుందో నాకైతే తెలుస్తుంది. అక్కడ శవాలు పెట్టారు అనే సంగతి. ఒక్క నిమిషం Lakshmana, let me just complete it so that we have a rhythm flowing, otherwise rhythm disturb అవుతుంది. అసలు నన్ను అక్కడ ఫలానా దగ్గరికి తీసుకొని పోవాలి నాకైతే తెలుస్తుంది. నన్ను తీసుకొని పోయింది వాళ్ళే. తీసుకొని పోయేసరికి అది ఒక పెద్ద హాలు. ఆ హాల్లో రెడీ టు డిస్పాచ్ నాలుగు శవాలు ఆల్రెడీ కట్టుండారు, మూటలు కట్టుండారు, పక్కనే వాళ్ళ బంధువులు ఉండారు. అదే హాల్లో నేను పోయేసరికి మీడియా వాళ్ళు ఇలా టీవీలు పెట్టుండారు అప్పటికే. సో నేను అడిగిన ప్రతి ప్రశ్న, బంధువులను అడిగిన ప్రతి ప్రశ్న మీడియా వాళ్ళ ముందరనే అడిగా. సమాధానాలు వచ్చింది బంధువుల దగ్గర నుంచి వచ్చాయి. వచ్చిన అదే సమాధానాలు డాక్టర్ ఏదైతే పేపర్ చూపించాడో ఆ పేపర్నే నేను ఇలా చూపించా. ఆ పేపర్నే నేను ఇలా చూపించి ఇదిగో చూడు పోస్ట్ మార్టం జరగలేదు అని చెప్పి చూపించా. అంతవరకు వీళ్ళంతా చెప్తా ఉండేది ఏంది, పోస్ట్ మార్టం జరిగిపోయింది, శవాలు రెడీ టు డిస్పాచ్, శవాలు తీసుకొని పోండి తీసుకొని పోండి అని ప్రెజర్ పెడతా ఉన్నారు. అంతవరకు అది జరిగేదాకా నేను నేను చూపించేదాకా. అది నాకు చెప్పింది ఎవరు? అక్కడ ఉన్న వాళ్ళే. నాకేం నాకు నాకేం నాకు ఓ దివాకర్ రెడ్డినో ఇంకొకరి మీద నాకెందుకండి కోపము? Why should I have any enmity with anybody? నేను అక్కడికి పోయింది అక్కడ దివాకర్ రెడ్డి బస్సే కాదు, ఎవరి బస్సు అయినా కూడా పోయింటే ఎవరిది జరిగినా కూడా నేను పోయిండు పోయిండు నేను ఖచ్చితంగా ఇదే మాదిరిగానే నేను రియాక్ట్ అయ్యిండు. ఎందుకనంటే మనం బాధ్యత గల ప్లేస్లో ఉండం. నేను లీడర్ ఆఫ్ the అపోజిషన్గా నేనున్నాను. పదకొండు మంది చనిపోతే నా బాధ్యత అది అక్కడికి వెళ్ళడం. అక్కడ ఏదన్నా వాళ్ళకి ఏదైనా మేలు జరిగే కార్యక్రమం, ఏదైనా చేయగలిగిన కార్యక్రమం, ఏదైనా తప్పులు జరుగుతూ ఉంటే దాన్ని సరిదిద్దే కార్యక్రమం నా బాధ్యత. That is what I have done as my duty. అసలు వాస్తవం చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి ఉండాల్సింది. వెళ్ళింటే అప్పుడు బాధితులందరూ ఇదంతా చంద్రబాబు నాయుడుకే చెప్పిందరు. అసలు అన్ని కిలోమీటర్ల స్పీడ్లో బస్సు వచ్చి గుద్దితే ఎంత స్పీడ్లో పోతా ఉండాలి ఆ బస్సు? ఆర్టీసీ బస్సులు ఎనభై కిలోమీటర్లు దాటకూడదు అన్న నిబంధన లేదా? స్పీడ్ గవర్నర్స్ ఉండవా? వంద అడుగులు బస్సు ఎగిరింది అని అంటే ఈ నుంచి కొడితే కలవటు అవతల కలవటు వంద అడుగులు దూరం ఉంది ఆ ఫినిషింగ్ పాయింట్. ఎగిరిందంటే ఏ స్పీడ్లో పోతా ఉండాలా? అంటే ఇవన్నీ తప్పులు జరుగుతూ ఉన్నాయని తెలిసి ఎవడు పట్టించుకోకుండా వదిలేసి కేవలం రాజకీయ కోణంతో చూసి లాస్ట్కి ఏమవుతుంది? నేరుడు సంవత్సరం కాశినేని బస్సు, ఈ సంవత్సరం దివాకర్ బస్సు, మళ్ళీ రేపు సంవత్సరం ఇంకొక బస్సు. పట్టించుకోకపోతే, చూడకపోతే, గట్టిగా అడగకపోతే తప్పులు రిపేర్ చేయాలి అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎప్పటికీ రాదు. ఇది ఇలానే కొనసాగుతుంది. డెమోక్రసీలో is this right?